నీవు నమ్మకముగా ఉండుము. నువ్వు చేసే పనుల్లో నమ్మకముగా ఉండుము. ధన్యము ఎంతో ధన్యము యేసయ్యను కలిగిన జీవితము. ధన్యము ఎంతో ధన్యము యేసయ్యను కలిగిన జీవితము. ప్రభు యేసుని సేవ చేయు పాదములే సుందరములు. ప్రభు యేసుని సేవ చేయు పాదములే సుందరములు. ప్రభుని గూర్చి పాట పాడు పెదవులే పెదవులు. ప్రభుని గూర్చి పాట పాడు పెదవులే పెదవులు. వారే ధన్యులు, వారెంతో ధన్యులు. వారే ధన్యులు, వారెంతో ధన్యులు. ధన్యము ఎంతో ధన్యము యేసయ్యను కలిగిన జీవితము. ధన్యము ఎంతో ధన్యము యేసయ్యను కలిగిన జీవితము. యేసయ్యను కలిగిన జీవితము. యేసయ్యను కలిగిన జీవితము.